నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ycp హయాంలో మెడికల్ కాలేజీలు, పేదవాళ్ళకి వైద్య విద్య అందించే మెడికల్ కాలేజీలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమ్మేశారని వాళ్ళు పదే పదే విమర్శిస్తూ ఉన్నారు. మరో పక్క చూసుకుంటే రాజధాని మీద ycp వాళ్ళు ఇప్పుడు sajjala ramakrishna reddy విమర్శ. ఇటు మరో పక్క చూసుకుంటే ఇక అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి ఈ నెల 18వ తేదీన. అయితే ఈ అసెంబ్లీ సమావేశాలకు కూడా రేపు జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా లేదా, లేదా ఈ లోపే రేపు మీటింగ్ అని అంటున్నారు. అసలు ఆ మీటింగ్లో ఏం చర్చ జరగబోతుంది, ఇక అసెంబ్లీ సమావేశాలకి వెళ్తారా లేదా అనే చర్చ అయితే ఇప్పుడు ycp లో బాగా వినిపిస్తుంది. అయితే ఇక ఏం జరగబోతుంది, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫస్ట్ మనం ఇప్పుడు ycp వాళ్ళు మాట్లాడేది పదే పదే విమర్శించేది కూటమి ప్రభుత్వం మీద ఒకటి, ఫస్ట్ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతుంటారు. వైద్య విద్య పేదలకు అందించేది లేదు, గంగలో కలిపేశారని విమర్శిస్తున్నారు. మరో పక్క చూసుకుంటే ఇటు రాజధాని మీద కూడా sajjala ramakrishna reddy విమర్శిస్తున్నారు. మరి రేపు ఏమో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి రేపు 18వ తేదీన. ఆ లోపే ఇక జగన్మోహన్ రెడ్డి శాసనసభ్యులతో మీటింగ్ జరగబోతుంది. ఇక ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు సార్?
కేంద్ర ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కాలేజీలకి అనుమతి ఇచ్చింది, ఎన్ని ఇళ్ళు శంకుస్థాపన చేశారు, ఏ ఏ దశలో ఉన్నాయి, ఒకవేళ అక్కడ ఉన్న వాటికి మామూలుగా పూర్తయ్యి విద్యార్థులు చదువుకుంటున్న దానికి వీళ్ళు మేనేజ్మెంట్ కోత భారతదేశంలో ఏ ప్రభుత్వ కాలేజీలకి లేని విధంగా మేనేజ్మెంట్ కోటా ఎందుకు ఇచ్చారు, దాన్ని ఎవరెవరు అమ్ముకున్నారు, ఈ విషయాలన్నీ ఇప్పుడు వెలుగు చూడబోతున్నాయి. వాళ్ళు మొదలుపెట్టిన మాట వాస్తవం, మనం కాదనలేని విషయం. ఎంత ఖర్చు పెట్టారు, ఎంత కేటాయించారు, ఎంత అప్పులు తీసుకున్నారు, కేంద్రం ఎంత ఇచ్చింది, దాని బడ్జెట్ ఎంత, 8,480 కోట్ల రూపాయలు అంచనా దానికి సంబంధించి.
అవును.
మామూలుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అప్పటి వరకు 975 కోట్ల రూపాయలు, వీళ్ళు ఖర్చు పెట్టింది 476 కోట్లు అని చెప్పని ఇప్పుడు మనకు లెక్కలతో సహా తెలుస్తూ ఉన్నాయి. మరి మొదలుపెట్టినప్పటి నుంచి దాన్ని పూర్తి చేయడానికి ఎంతకాలం పడుతుంది, ఎందుకు ఆలస్యమైంది, అన్నీ పూర్తి కాకుండానే అడ్మిషన్లు ఎలా తీసుకున్నారు, వాళ్ళకి ఎక్కడ చదువు చెబుతున్నారు, ఏ ఏ విభాగాలు ఉన్నాయి, ఎంతమందిని బోధనా సిబ్బందిని తీసుకున్నారు, ఎంతమందిని బోధనేతర సిబ్బంది ఉన్నారు, ఎంతమంది ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు, ఇవన్నీ వాడు సవివరంగా లెక్క చెప్పొచ్చు కదా. మేము అన్ని కట్టాము, ఇన్ని కట్టాము, అట్టా ఇట్టా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. దాన్ని లెక్క చెప్పేవాళ్ళు ఎవరు, దాని గురించి మాట్లాడేవాళ్ళు ఎవరు కూడా లేరు. వీటన్నిటికంటే ముఖ్యంగా 50% అసలు మేనేజ్మెంట్ కోటా ఏంటి? ప్రభుత్వం ఉండగా ప్రభుత్వమే కదా నడుపుతుంది. మరి 50% మేనేజ్మెంట్ కోటా ఏంటి, దానికి ఒక రేటు నిర్ణయించుకోవడం ఏంటి? అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు అమ్ముకుదపోవటానికి ఎన్ని కార్యక్రమాలు చేపట్టారు అంతే కదా. అది చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు P4 విధానంతో దాన్ని మేనేజ్మెంట్ కోటా ప్రభుత్వానికి వాటా ఉంటుంది, ఎవరైతే రన్ చేస్తారో వాళ్ళకి ఏ విధంగా ఇవ్వాలనే దాని మీద అప్పుడేమవుతుంది, పారదర్శకంగా రావాల్సిన రిజర్వేషన్ వచ్చి వాళ్ళకు ఎన్ఆర్ఐలకు కొంత వాటా, అలాగే మేనేజ్మెంట్ కొంత వాటా ఉంటుంది కాబట్టి అవి బాను మిగిలిన వాళ్ళందరికీ రిజర్వేషన్ ప్రకారం ఫ్రీ సీట్లు వస్తాయి కదా. అంటే పేద విద్యార్థులు ఫ్రీగా చదువుకోవడం వీళ్ళకి ఇష్టం లేదు ముందు, అది అర్థం చేసుకోవాలి. రెండోది, వాళ్ళు ఎవరు అసలు మొట్టమొదట మామూలుగా విజయవాడలో ఉన్నటువంటి వైద్య కళాశాలని ప్రభుత్వ పరం చేసినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ప్రారంభించారు. ఈరోజు ఎన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులు అవి ఆ రోజు వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు కదా ప్రభుత్వానికి. మరి అంటే వాళ్ళు ఎవరు, అంతకుముందు నడుపుకుంటున్న వాళ్ళే కదా. ఈరోజు ఇది ఇచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు ప్రభుత్వ పరం అవుతుంది, దీంట్లో ప్రభుత్వ వాటా ఎంత ఉంటుంది, ఇవన్నీ అర్థం లేకుండా దాన్ని నడపడానికి ఏమేం కావాలి, ఎలా కావాలి, ఎంతమంది సిబ్బంది కావాలి, ఈ లెక్కలన్నీ ఉండబట్టి ప్రభుత్వం మీద భారం కాకుండా వాళ్ళు చేసినటువంటి విధానాలు తప్పని సరికొత్త విధానాలు తీసుకొస్తున్నారు. దాంట్లో తప్పు పడితే ఎలా? వాస్తవంగా ఏం తప్పు జరుగుతుంది, ఎంతమంది విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది లెక్కలతో చెప్పండి. మీరుండగా ఎంతమంది విద్యార్థులు వచ్చారు, ఇప్పుడు పూర్తి అయితే ఎంతమంది విద్యార్థులు వచ్చి చదువుకుంటారు విద్యార్థిని విద్యార్థులు, దీని గురించి మాట్లాడుకోకుండా ఏమేమి సౌకర్యాలు ఏర్పాటు చేశాం, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, మీరే కదా ప్రభుత్వంలో ఉంది మొన్నటిదాకా, మీ దగ్గర లెక్కలు ఉంటాయి కదా, మీ దగ్గర లెక్కలు ఉన్న ప్రకారం ఇదిగో ఈ పలానా చోట ఈ కాలేజీ పూర్తయిపోయింది, పనులు మొదలవుతున్నాయి, అక్కడ ఎలాంటి పనులు జరగాల్సిన అవసరం లేదు, అక్కడ అడ్మిషన్లన్నీ పూర్తయిపోయినాయి, అలాగే బోధన కూడా మొదలుపెట్టారు, ఇదిగో ఈ సంవత్సరం మొదలుపెట్టారు, మామూలుగా సంవత్సరం 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చదువుతూ ఉంటారు కాబట్టి ఎంతమంది విద్యార్థులు ఉత్తీర్ణులు అయ్యారు ఆ సంవత్సరంలో, దీనికి ఎంత ఖర్చు అయింది, ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఈ చెప్పుకోవడానికి వచ్చిన నష్టం అయితే ఏంటో నాకైతే కనపట్టలేదు. దాన్ని అట్లా చెప్తే ప్రభుత్వం కూడా ఏదన్నా మీ మీద చెప్పేటప్పుడు ఇదిగో వాళ్ళు ఇలా చెబుతున్నారని చెప్పి లెక్కలో అవన్నీ చూసిన తర్వాత నియామకాలు అయితే ఉంటాయి కదా, ఆ నియామకాలు ఉన్నదాన్ని బట్టి మేము ఎంతమంది నియమించాం, ఇట్లా జరిగిందని చెప్పి చెప్పుకోవడానికి వీళ్ళ దగ్గర లెక్కలు లేవా అంటే దాని గురించి చూసిన వాళ్ళు ఎవరు లేరా ఇప్పటి వరకు? ఆ శాఖ మంత్రి కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి కాబట్టి ఇంకా పూర్తి కాలేదనేది వాస్తవం, మొదలు పెట్టారనేది వాస్తవమే, పూర్తి కాలేదనేది కూడా వాస్తవమే, ఖర్చులు కూడా తక్కువ ఖర్చు పెట్టారనేది కూడా వాస్తవమే. దాని మీద అప్పు తెచ్చిన దానికి కావచ్చు, కేంద్రం ఇచ్చిన దానికి కావచ్చు, వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి కావచ్చు, పొంతన లేదన్నది కూడా వాస్తవమే. కాబట్టి ఇన్ని కనపడుతున్నాయి కాబట్టి ఈరోజు ప్రభుత్వం మాట్లాడడానికి అవకాశం దొరికింది.
అవును
వీళ్ళు డిఫెన్స్లో పట్టడానికి ఈరోజు వాళ్ళు సరిగ్గా సమగ్రంగా వివరణ ఇవ్వలేకపోతున్నారు. ఇది మెడికల్ కాలేజీకి సంబంధించిన ఉదంతం.
సార్, ఇప్పుడు మరి రాజధాని మీద విమర్శిస్తూ మాట్లాడుతున్నారు ycp వాళ్ళు, అసలు ఎందుకంటే ఏం చెప్తారు సార్?
రాజధాని మీద విమర్శించక ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు 3 రాజధానులు అన్నారు, కానీ ఎక్కడ ఏం మొదలు పెట్టలేదు. పరిపాలనా రాజధాని విశాఖపట్నం, న్యాయ రాజధాని వచ్చేతలికేమో కర్నూలు, శాసనసభకు సంబంధించి అమరావతి అని చెప్పని చెప్పారు. మరి దానికి ఈరోజు విశాఖపట్నంలో దానికి సంబంధించినంతవరకు ఏమీ చేయలేదు కదా వాళ్ళు, అలాగే కర్నూలులో కూడా ఏమీ చేయలేదు కదా. ఈరోజు పనులు ఏమేమి జరుగుతున్నాయి, ఎక్కడ ఇబ్బందులు పెట్టారు వాళ్ళు, అడవిని ఎట్లా పెంచారు అమరావతి ప్రాంతంలో, ఆ 90% పూర్తయినటువంటి భవనాలను కూడా ఎందుకు పూర్తి చేయలేకపోయారు, 70% అయిన వాటిని ఎందుకు పూర్తి చేయలేకపోయారు, ఎందుకు పాడు పెట్టాలని ప్రయత్నం చేశారు అనే దానికి ఇప్పటివరకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఏంటంటే ఒక అర్థం వచ్చింది వాళ్ళకి, ఈ పార్లమెంటు సమావేశాల్లో కావచ్చు, వచ్చే పార్లమెంటు సమావేశాల్లో కావచ్చు, అమరావతి రాజధాని అని చెప్పని కేంద్రం ప్రకటించబోతూ ఉంది. ఇప్పటికే గుర్తించింది కాబట్టి వాళ్ళ ద్వారా నిధులు ఇప్పిస్తున్నారు, వాళ్ళు హామీ ఉండి నిధులు ఇప్పిస్తున్నారు. మన మీద భారం పడకుండా 15,000 కోట్ల రూపాయలు, దాంట్లో 10% కాడికి 1,500 కోట్ల రూపాయలు మనం కట్టాల్సి ఉండా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అది కూడా మేమే చెల్లిస్తా అంటున్నారు. దానికి మీకు వచ్చే నష్టం ఏంటో కష్టం ఏంటో నాకేం అర్థం కావట్లా. అలాగే మెట్రో రైలు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఈ రాజధానికి సంబంధించినటువంటి శాసనసభ కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, లేకపోతే పరిపాలనకు సంబంధించినటువంటి సచివాలయం కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రమే ఇవ్వబోతుంది. కాబట్టి అవన్నీ వాళ్ళు ఇచ్చేటప్పుడు చివరికి భూసేకరణ కావచ్చు, వాళ్ళ డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రమే భరాయిస్తుందని చెప్పని చాలా స్పష్టంగా చెబుతున్నారు వాళ్ళు. మరి కేంద్రం ఇచ్చేటప్పుడు మనకు వచ్చే నష్టం ఏంటి? అది రాష్ట్రం మీద భారం ఎలా పడుతుంది? నాకైతే అర్థం కావట్లా. మరి వాళ్ళు ఏదైనా వివరంగా చెప్తే దాన్ని బట్టి ఒక అర్థం చేసుకోలేదేమో, అర్థం చేసుకొని మాట్లాడతాను. అంటే ఇక్కడ రాజధాని అభివృద్ధి చెందకూడదని వాళ్ళ నిర్ణయం. 29 గ్రామాలకు పరిమితమైంది కాదు ఈ రాజధాని. 5,50,00,000 మంది ఆంధ్ర ప్రజలకు సంబంధించింది రాజధాని. అది ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు కాబట్టి 164 స్థానాలు ఈ కూటమికి ఇచ్చారు. మీరు 3 రాజధానులు అంటే జనం మిమ్మల్ని నమ్మలేదు. ఒకటే రాజధాని అని చెప్పని కర్నూలు గడ్డ మీద నిలబడి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
అవును.
విశాఖ గడ్డ మీద నిలబడి ఉత్తరాంధ్రలో ఆయన చెప్పాడు. మరి అక్కడ అధికులు వచ్చారు, ఇక్కడ అధికంగా ఆయన ఆమోదించారు. అంటే మీ మాటలు నమ్మలేదు, ఆయన నమ్మారని స్పష్టంగా అర్థమైపోతుంది కదా. ఏకగ్రీవంగా అమరావతి అన్నారు. మీరు ఇప్పుడు ఎంత గోల్ చేసినా అది పూర్తి చేస్తారు. ఈ టర్మ్లోనే పరిపాలనా భవనం పూర్తి అయిపోతుంది, శాసనసభ పూర్తి అయిపోతుంది, న్యాయస్థానం పూర్తి అయిపోతుంది, వాళ్ళకి నివాస భవనాలన్నీ కూడా పూర్తి అయిపోతాయి. కార్యక్రమాలు ఇప్పటికే మొదలవుతున్నాయి, వేగవంతంగా మొదలు జరుగుతున్నాయి. కాబట్టి అవి పూర్తయిపోయి సంపూర్ణ పరిపాలన అనేది 2029 నాటికి అమరావతి ఆంధ్రులకు రాజధాని. ఎందుకంటే అటు 6 జిల్లాలకి ఇటు 6 జిల్లాలకి మధ్యలో ఉంది కాబట్టి ఎవరికీ ఇబ్బంది లేకుండా మధ్యలో ఉంటుంది కాబట్టి అది న్యాయం కూడా.
సార్, మరి రేపు అసెంబ్లీ సమావేశాలు జరగబోతుంది. ఈ జరగబోతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి శాసనసభ్యులతో మీటింగ్ జరగబోతుంది. ఇక ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు సార్?
జరిగేది ఏముంది, వెళ్తారు అసెంబ్లీకి వెళ్తారు, సంతకాలు పెడతారు. శాసనసభాపతి రాంగంలోనే ముందుగా వీళ్ళు సంతకాలు పెడతారు, లోనకి వెళ్తారు. శాసనసభాపతి రాంగంలో దండం పెట్టి వచ్చేస్తారు. ఎందుకంటే మళ్ళీ 59 రోజుల తర్వాత వెళ్ళొచ్చు కదా.
ఈలోపు ఎలాగపోయినా కూడా వాళ్ళకి వస్తాయి కదా. కాకపోతే ఇప్పుడు కొత్తగా శాసనసభ రాబోతే వాళ్ళ జీతభత్యాలు ఆపేద్దామనే ఆలోచనలో మొన్న శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు వ్యక్తం చేశారు. కాబట్టి అది కనుక చట్టరూపేణా వస్తే అప్పుడు ఏం చేస్తారో ఆలోచిస్తారు. కానీ ప్రస్తుతానికైతే వస్తారు, సంతకం పెడతారు, హాజరైనట్టుగా వాళ్ళకి 69, 60 రోజుల్లోపు ఒకరోజు వచ్చినా సరిపోయిందని నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఒకరోజు వస్తారు, వెళ్ళిపోతారు, అంతే. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, బుర్రలు బద్ద కొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. జరగబోయేది కూడా ఇదే.
Thank you sir.